విలువలు లేని రాజకీయాలకు పాల్పడుతున్న చంద్రబాబుకు ఈ ఎన్నికల్లో ఓటమి తప్పదని అన్నారు రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. నియోజకవర్గంలో దొంగ ఓట్లు ఉన్నాయంటూ టీడీపీ ఎల్లో మీడియా అసత్య ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. గతంలో వాలంటీర్లను కించపరిచేలా మాట్లాడిన చంద్రబాబు ఇప్పుడు 10,000 పారితోషికం ఇస్తామనడం హాస్యాస్పదమంటున్న ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డితో మా correspondent Sivareddy face to face.
Anantapuram జిల్లాలో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. రాజకీయ పార్టీల అభ్యర్థులు హోరాహోరీగా నువ్వా నేనా అన్నట్లుగా ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రాప్తాడు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు.
క్లియర్గా ప్రజలు కడుపు నింపే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని గుర్తించినారు. పేదల కడుపు కొట్టే పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది గుర్తించినారు. వాలంటీర్లు వచ్చి ఇండ్ల వద్దకు పెన్షన్లు ఇవ్వాలన్నా, ఇంటింటికి సంక్షేమ పథకాలు రావాలన్నా, వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళ పిల్లల భవిష్యత్తును జగన్మోహన్ రెడ్డి మోయాలన్నా జగనన్న ముఖ్యమంత్రి కావాలా అంటే ఫ్యాన్కు ఓటేయాలని డిసైడ్ అయినారు. ఈరోజు పార్టీలు లేవు. సంక్షేమ పథకాలకు అనుకూలమా వ్యతిరేకమా రెండే. సంక్షేమ పథకాలకు అనుకూలము, ప్రతి ఇంటికి కూడా లక్ష్మీదేవి నడుచుకుంటూ రావాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలనేదే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు నమ్ముతూ ఉన్నారు క్లియర్గా. మరి 25 సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఒక మంచినీటి పథకాన్ని కూడా తీసుకురాలేని వాళ్ళు, ఈ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చేయలేని వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు వచ్చి ఓటు అడగడానికి కూడా సిగ్గుగా ఉంది. ఎందుకంటే ప్రతి ఇంటికి జగనన్న సంక్షేమ పథకాలు వెళ్తూ ఉన్నాయి. వాలంటీర్ల వ్యవస్థ బలంగా గ్రామాల్లో నాటకపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలిచిపోయి ఉన్నారు.
అదే దొంగ ఓట్లు నమోదు చేస్తున్నారంటూ మీ పైన పరిటాల వర్గం కావచ్చు, లేకపోతే ఎల్లో మీడియా కావచ్చు, విస్తృతంగా ప్రచారం చేస్తున్న పరిస్థితి ఎట్లా చూస్తారు?
ఇది ఎన్నికల కమిషన్ని తప్పుపట్టడమే. రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్రంలో ఓట్ల నమోదు అనేది ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో చేపట్టబడతా ఉంది. ఆమె చెప్పడం ఏంటంటే 2019 ఎన్నికలకు పూర్వము దొంగ ఓట్లు నమోదు జరిగినాయని ఆమె చెప్పింది. 35,000 ఓట్లు దొంగ ఓట్లు అనేసి. మరి 7,000 ఓట్లు చనిపోయిన వాళ్ళ ఓట్లను తొలగిస్తూ మరొక 9,000 ఓట్లను ఎన్నికల కమిషన్ తొలగించింది, డబల్ ఓట్స్ ఉన్నాయనేసి. మరి 9,000 ఓట్లు తొలగించినాక మిగిలిన 26,000 ఓట్లు ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఆ విషయంగా ఈమె చేసినటువంటి ప్రయత్నం ఏముంది? ఈమె ఎవరినైనా ప్రశ్నించిందా? ఎవరినైనా ఎన్నికల కమిషన్ రాతమూలకంగా క్వశ్చన్ చేసిందా? ఈమెను ఎవరైనా వద్దన్నారా? అందులోనూ ఆ ఓట్లు ఎక్కింది కూడా మంత్రిగా ఆమె ఉన్న సమయంలోనే.
తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తానని చంద్రబాబు చెప్తున్నారు.
వాలంటీర్ల విషయంలో వాలంటీర్లను టెర్రరిస్టులుగా పేర్కొంది తెలుగుదేశం పార్టీ. అది మూటలు మోసే ఉద్యోగం అని మాట్లాడింది తెలుగుదేశం పార్టీ. వాలంటీర్లను తరుము తరుము అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్లు కొడతామని చెప్పింది తెలుగుదేశం పార్టీ. వాలంటీర్లు ఇళ్ళకాడికి పోయి పెన్షన్ పంచకూడదనేసి ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేసింది తెలుగుదేశం పార్టీని స్వయంగా ఆదిరెడ్డి వాసు వాళ్ళ రాజమండ్రి క్యాండిడేట్ ఒప్పుకున్నాడు. మరి ఎప్పుడైతే పెన్షన్ లబ్ధిదారులు తిరగబడినారో, ఇంత ఎండాకాలంలో వడదెబ్బకు గురై 40 మంది పైన మరణించిన తర్వాత తిరుగుబాటు ఎప్పుడైతే ఈ రాష్ట్రంలోని 66 లక్షల మంది పెన్షన్దారుల కుటుంబాలలో వచ్చిందో, ఎప్పుడైతే వాలంటీర్లు గమనించినారో, ఇంకా ఫైనల్గా జగనన్న ఎప్పుడైతే నా తొలి సంతకం వాలంటీర్ల ఫైల్ మీద ఆయన ప్రకటించాలకి చంద్రబాబు నాయుడుకు పరిస్థితులు పూర్తిగా వ్యతిరేకంగా మారుతూ ఉన్నాయి. సిద్ధం సభ, రాప్తాడు సిద్ధం సభ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ డీలాపడింది. తర్వాత బీజేపీతో ఒప్పందం పెట్టుకున్న తర్వాత మైనారిటీలు పూర్తిగా దూరమైనారు. ఇది ప్రజలందరూ తెలుసుకున్నారు. సమాధి కట్టబోతున్నారు తెలుగుదేశం పార్టీకి రాబోయే ఎన్నికల్లో.
మొత్తం మీద వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీలకు ఖచ్చితంగా గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చాలా స్పష్టంగా రాప్తాడు శాసనసభ్యులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు చెప్తున్న వాతావరణం కనిపిస్తుంది. వీడియో శ్రీనివాస్ శివారెడ్డి, సాక్షి న్యూస్, అనంతపురం జిల్లా.